Minister or a great congregation, they will all perish someday. And if we look at a great nation or a great weapon, they'll all perish someday. And then we must live by faith of those things that science does not declare. It's by faith that we believe.
మనము ఒక గొప్ప వ్యక్తి వైపు, ఒక గొప్ప సేవకుని వైపు, లేక ఒక గొప్ప సంఘం వైపు చూసినట్లయితే ఒక దినమున అవన్నీ నశించిపోతాయి. మనము ఒక గొప్ప దేశం వైపు చూసినట్లయితే, లేక ఒక గొప్ప ఆయుధం వైపు చూసినట్లయితే ఒకరోజు అవి నశించిపోతాయి. అప్పుడు మనము సైన్స్ ప్రకటించలేని కార్యములను బట్టి మనము తప్పక విశ్వాసం ద్వారా జీవించాలి. అది విశ్వాసమును బట్టి మనం నమ్ముతాం.
Now,